మాది సూరాచెరువు అండి. నా పేరు సానబోయిన వీరంకట సత్యనారాయణ. మేమే చిన్న సన్నకారు రైతులు. అయితే ఇక్కడ మొత్తం 150 ఎకరం ఊడ్చే రైతు అంతా కూడా ఇక్కడ ఖాళీ ఉందని ఈ సైట్లో అందరం తెచ్చుకుని ఎండబెట్టుకుని ఏదో రాశులు చేసుకున్నాం. రోజు హడావుడి చేస్తున్నాం అనుకోండి, అయినా ధైర్యంగా ఏదో ఇంకా ఎక్కడ పనులు మెరకం చూడకుండా వేసుకున్నాం. అనుకోకుండా నిన్న 10 గంటల ప్రాంతంలో వచ్చిన వర్షానికి రాశులన్నీ ఒక అడుగు సుమారు మునిగిపోవడం చాలా తీవ్ర ఇబ్బంది కలిగింది. అయితే ఈవేళ తెల్లగా ఉంది, ఎవరి మట్టుగాళ్ళు పొడిది పొడి తడి తడి తీసి ఎండబెట్టుకుంటున్నాం. ఈ గవర్నమెంట్ ఏమో ఈ సావుకారులు ఈ దాని ఆగింది ఆ దాని ఆగింది మాకు సరిపోయిందని పైనుంచి ప్రభుత్వం చురుగ్గా రాకపోవటం వల్ల ఈ సావుకారులు మాకు ఇబ్బంది పెట్టడం వల్ల చాలా నలిగిపోతున్నాం. ఈ ఉన్న ధాన్యాన్ని మీరు తొందరగా పట్టిపోయి మాకు తొందరగా డబ్బులు ఇప్పించేస్తండి, ఏదో మళ్ళీ ఎదరికి రైతాంగం చేసే అవకాశాలు ఉంటాయి. లేదంటే ఏం దారితేనే లేదండి అసలు. పోతే ఇంకా ఇబ్బంది పడిపోయి ఈ ధాన్యాలు ఏం చేయరు. నిజంగా ఇంకో వాన వచ్చిందనుకోండి ఏం చేసి లేదని మనుషులు లేరు, లేబర్ వచ్చేవాళ్ళు లేరు. అదండి మా పరిస్థితి.
దొంగ ఈశ్వరరావు అండి. దొంగ ఈశ్వరరావు అండి. ఇంచుమించు 2 లక్షల రూపాయల దాకా ఖరీదులు అయిపోయినాయండి. ఇంతవరకు ప్రభుత్వం స్పందించిన దాఖలాలు లేవు. ఎక్కడ ధాన్యాలు తీయమని కానీ ఏమీ కానీ మిల్లర్స్ కానీ సావుకారులకు ఆర్డర్స్ ఇవ్వకపోవడం, ఎక్కడ ధాన్యం అక్కడే సైట్లో ఉండడం, ఈ ధాన్యం ఛార్జీలకి వీటికి మాకు చాలా భారం అయిపోతుందండి. బరకాలు కూడా ఏం కప్పుకోవడానికి కానీ ఏమి స్పందించలేదండి. ఒక తార్బాలు ఇచ్చే పరిస్థితి కానీ దాఖలాలు లేవండి. ఇంతవరకు ప్రభుత్వం స్పందించింది లేదండి. అప్పుడే దాకా తీయలేదండి. లేదండి, ఎక్కడా తీయడం జరగలేదండి. మాకు చాలా నష్టం జరిగింది. దీన్ని ప్రభుత్వం ఏదో విధంగా స్పందించి స్పీడ్గా మిల్లర్స్కి తీయమని ఆర్డర్స్ ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి. ప్రభుత్వం దీని గురించి తక్షణమే స్పందించి వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. దేవుడు వరం ఇచ్చిన పూజారి మాకు ఏమీ చేయలేనట్టు ఈ మిల్లర్స్ తీయకపోవటం, మిల్లర్స్ వీళ్ళకి ఆర్డర్స్ ఇవ్వకపోవటం, ప్రభుత్వం స్పందించకపోవటం మాకు ఇవన్నీ కూడా లోటేనండి. దీన్ని ఏదో విధంగా ప్రభుత్వం భరించాలని మేము కోరుకుంటున్నామండి. ఇంకో 2 రోజులు అంటే మళ్ళీ అకాల వర్షాలు అంటున్నారండి. మళ్ళీ తడిసిపోతే ఇట్లు వంక కూడా చూసి నాదుడు ఉండడండి. దీన్ని ఏదో విధంగా పట్టించుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.